హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel DivyaSagar Journal. ఈరోజు నేను ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదేంటంటే chepala pulusu. ఆంధ్ర స్టైల్, తెలంగాణ స్టైల్ అని లేదు, ఇది నా స్టైల్లో. ముందుగా దీనికి కావాల్సింది ఏంటంటే ఆనియన్, టొమాటో ప్యూరీ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు పులుసు. ఇది నేను ఆల్రెడీ హాట్ వాటర్లో ముందే నానబెట్టేసుకుని పెట్టుకున్నా. అలాగే కారం, పసుపు, ఉప్పు, ఫ్రెష్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మసాలా. ఈ మసాలాలో ఏమేమి యాడ్ చేసి ఉంటాయండి? ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు. ఈ మసాలా ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా యూస్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ కూడా మనం కచ్చాబచ్చా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి, మరీ మెత్తగా ఏమక్కర్లేదు. ఇంకా నేను ఇక్కడైతే ఫిషెస్ నీట్గా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నాను. స్కిన్ కూడా తీయించేసుకున్నాము. కొంతమంది ఈ స్కిన్తో ఇష్టపడరు తినడానికి, అలాగే మేము కూడా. సో దాన్ని మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. బట్ ఫిష్ కొనుక్కునేటప్పుడే వాళ్ళు మనకి క్లీన్ చేసేసి ఇస్తారు. బట్ మనం ఇంటికి వచ్చినాక మళ్ళీ ఒకసారి ఉప్పు వేసుకుని నీట్గా క్లీన్ చేసుకుంటే దానికి ఉన్న నీచు వాసన ఏదైనా ఉందో మొత్తం పోతుందనమాట. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. ఇది మా అమ్మ చెప్పారు నాకు. క్లీనింగ్ చేసుకోవడానికి సిటీస్లో మనకి రాళ్ళు ఇవన్నీ దొరకవు కదా, సో ఇట్లా ఉల్లిపాయలు తురుముకునేది ఉంటుంది కదా, అది పెట్టి సేమ్ ఉల్లిపాయ ఎట్లా తురుముకుంటామో అట్లా క్లీన్ చేసుకోవచ్చు. ఇందాక చూపించిన మసాలాలానే సేమ్, బట్ ఇందులో గసగసాలేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకుంటే ఇది ఫిష్ కర్రీలోకి పర్టికులర్గా యూస్ చేసుకుంటారు. ఆ డ్రై మసాలా ఏంటంటే ఏ నాన్ వెజ్ కర్రీస్లోకైనా యూస్ చేసుకోవచ్చు అది. సో ఇంకా వంట స్టార్ట్ చేసేసుకుందామా? ఇక్కడ నేను ఏంటంటే కోల్డ్ ప్రెస్ ఆయిల్ యూస్ చేశాను, గానుగు నూనె, నువ్వుల నూనె అనేది యూస్ చేస్తున్నానండి. ఈ నార్మల్ ఆయిల్తో పోలిస్తే ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అనేవి, గానుగ నూనెలు అనేవి చాలా టేస్టీగా అనిపిస్తాయి అండ్ హెల్తీ కూడా. నేను యూజువల్గా ఇయర్కి ఒకసారి మా మమ్మీ డాడీ తెచ్చిచ్చేస్తారు నాకు. నేను ఇంకా ఇయర్ అంతా అవే యూస్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోండి, ఆ తర్వాత కరివేపాకు. ఈ రెండింటిని బాగా వేయించుకోండి. మామూలు ఆయిల్స్తో పోలిస్తే ఈ గానుగ నూనెలో ఆయిల్స్ ఏంటంటే కొంచెం నురగొస్తూ ఉంటాయి అన్నమాట. సో నేను ఇక్కడ గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసేసాను. ఈ ఆనియన్ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో వేయించుకోండి. యూజువల్గా చేపల కూర అనేది ఇంటికి ఒక టేస్ట్ ఉంటుంది కదండి, కానీ ఎలా వండుకున్నా కానీ చేపల కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇది కూడా ఇంట్లో ఆడించిన పసుపే, బయట నుంచి కొనింది కాదు. ఆ తర్వాత అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి. ఈ పసుపు ఉప్పు కలిపి కొంతసేపు మొత్తం మగ్గబెట్టండి. బాగా మగ్గిన తర్వాత మాత్రమే టమాటా పేస్ట్ అనేది వేసుకోవాలి. సో ఒకవైపు ఇది మగ్గుతూ ఉంటుంది, మనం ఈలోపు ఫిష్ అనేది మ్యారినేట్ చేసేసుకుని పెట్టుకుందాం. ఫిష్ అనేది చాలామంది డైరెక్ట్గా కూడా వేసేస్తారు మ్యారినేట్ చేసుకోకుండా, అట్లయినా వేసుకోవచ్చు. బట్ మ్యారినేట్ చేసుకుంటే ఏంటంటే ఆ ముక్కలకి ఆ మసాలా అంతా మంచిగా పడుతుందనమాట. సో నేను ఇక్కడ ఈ మ్యారినేషన్కి ముందుగా పసుపు వేసుకున్నాను, తర్వాత ఉప్పు, కారం, లాస్ట్ వీడియోస్‌లో చెప్పినట్టు కారం కూడా నేను బయటదేమి కొననండి. ఇంట్లోనే ఆడించింది కారం కూడా. అలాగే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మొత్తం ఇవి 4 వేసుకుంటే సరిపోతుందండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ కూడా వేసి మొత్తం బాగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఇంతసేపు ముందు పెట్టుకుని ముందు వేసుకుని పెట్టుకుంటేనే టేస్ట్ ఉంటుంది అట్లా ఏం లేదు. మీ వీలు బట్టి చేసుకోండి. కొంతమంది అయితే టైం ఉంటే మీకు 1 are 2 hours ముందే మ్యారినేట్ చేసుకొని పెట్టుకోండి. అస్సలు టైం లేదు ఇంకా అనుకుంటే లాస్ట్ మినిట్లో అయినా మ్యారినేట్ చేసుకుని ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత కర్రీ వేసేసుకోవచ్చు మీరు. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. ఈ కారం ఇవన్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే కారం ఆడించినప్పుడే ఏదన్నా ఒక కవర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇట్లాంటి ఫిష్ కర్రీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్ ఏమన్నా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఆ కారం తీసుకుని బయటకి వేసుకోండి. అప్పుడు ఏంటంటే అప్పుడే మిల్ నుండి తెచ్చిన కారం ఎంత ఫ్రెష్ స్మెల్ వస్తుందో అట్లా మంచిగా వండి కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది ఖచ్చితంగా. ఇది ఫాలో అయ్యి చూడండి, డిఫరెన్స్ మీకే ఈజీగా అర్థమైపోతుంది. సో నేను చెప్పినవన్నీ వేసి మెత్తగా కలిపేసుకోండి. ఇవి కలుపుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఫిష్ కలిపేటప్పుడు ఏంటంటే ఆ ముళ్ళుల వల్ల మన చేతులు అనేవి కోసుకుపోతూ ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తగా కలపండి. మొత్తం మసాలా అంతా ముక్కలకి బాగా పట్టనివ్వండి. పట్టించి దీన్ని ఒక 15 మినిట్స్ అట్లా పక్కన పెట్టేసుకోండి. చూసారా నా చెయ్యి అంతా గోరింటాకు పెట్టినట్టు ఎంత ఎర్రగా అయిపోయిందో. ఇదంతా కారం వల్లే అనమాట. కారం అనేది ఫ్రెష్గా ఉంటే మనకి చేపల పులుసు టేస్టే మారిపోతుంది. చేపల పులుసు అనే కాదు, ఏ నాన్ వెజ్ కర్రీ అయినా టేస్ట్ మారిపోతుంది. సో ఈలోపు మనకి ఆల్రెడీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అనేవి బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ఇది ఒకసారి మంచిగా తిప్పుకొని ఇందులో ఈ టమాటా ప్యూరీ అనేది వేసేసుకోవాలన్నమాట. ఈ టమాటో ఏంటంటే కొంతమంది పీసెస్ కింద కట్ చేసేసుకుని డైరెక్ట్గా వేసేసుకుంటారు. కానీ అట్లా చేయడం కంటే ఇట్లా ప్యూరీ లాగా చేసుకుని వేసుకుంటే ఏంటంటే పులుసు అనేది చాలా చిక్కగా ఉంటుంది. అలాగే టమాటా తినడానికి అంత ఇంట్రెస్ట్ చూపించని వాళ్ళు కూడా ఈజీగా టమాటా తినగలుగుతారు. ఎందుకంటే మనకు అందులో ఈ టమాటాకి సంబంధించినవి ఏమి పులుసులు అనేవి అడ్డు రావు కదా. సో నేను ఇక్కడ కొత్తిమీర కూడా వేసేసుకున్నాను అందులోనే. ఇవి అంతా బాగా మగ్గనివ్వండి. అలా ఎంత బాగా మగ్గితే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట కర్రీది. ఇది కూడా కొంతసేపు మగ్గనిచ్చేసుకుందాము. ఆ తర్వాత ఇది బాగా మగ్గిపోయింది అనుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక దయచేసి ఎవరు ఈ లిడ్ అనేది క్లోజ్ చేయొద్దు, మూత పెట్టుకోవద్దు. అలా మూత పెడితే ఏంటంటే బాగుంటుంది, బట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కాస్త పచ్చి వాసన లాగా ఉంటుందన్నమాట. ఆ పచ్చి వాసన రాకుండా ఉండాలి అంటే మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాక మూత పెట్టకుండా దాన్ని బాగా మగ్గనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిపోయినాక ఒకసారి తిప్పుకొని ఇంకా ఫిష్ పీసెస్ అయితే ఇందులో పెట్టేద్దాము.
చికెన్ కర్రీలాగా ఒకేసారి గిన్నె తీసుకొచ్చి ఆ గిన్నెలో దులిపేయద్దు. ఫిష్ పీసెస్ అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పేర్చుకోండి. ఎందుకంటే అట్లా చేస్తే ఆ ఫిష్ ముక్క అనేది విడిపోదనమాట. సో ఇట్లా చేసేటప్పుడు ఏంటంటే గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోండి. పెట్టుకుని ఈ ఫిష్ పీసెస్ అన్నీ పేర్చండి అందులో. పేర్చి దానివల్ల ఏంటంటే మసాలా అన్నిటికీ మంచిగా పడుతుంది. అండ్ that ఈ ఫిష్ పీసెస్ అనేవి ఏమి విడిపోవు అనమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే చేసుకోండి మీరు. ఈ ఫిష్ పీసెస్ అన్నీ పేర్చేసినాక ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టిప్ అండి. ఒక్కసారి ఫిష్ పెట్టినాక అస్సలు గరిటె పెట్టద్దు. ఆల్వేస్ క్లాత్ యూస్ చేసుకుని దాన్ని అటు ఇటు తిప్పుకోండి. చూడండి, నేను అటు ఇటు తిప్పి మొత్తం ఆ మసాలా అంతా ఈ ఫిష్ పీసెస్కి పట్టేలాగా చేసుకుంటాను. దీన్ని కొంచెం సేపు మగ్గించుకోండి. సిమ్లోనే పెట్టి మగ్గించుకోండి దీన్ని. నేను ఇక్కడ కారం కడిగిన నీళ్లు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసాను అనమాట ఆ బౌల్లోవి. సో ఈ వాటర్ అనేవి వాటికి ఇంకా సరిపోతుంది. వీటితో కొంతసేపు మగ్గించుకోండి. సో జస్ట్ ఒక 2-3 మినిట్స్ అలా మగ్గించుకున్నాక ఏంటంటే ఇక్కడ చింతపండు రసం అనేది వేసుకోండి. నేను చేత్తో సదిరేస్తున్నాను, మీరు మాత్రం అట్లా చేయకండి. నాకు ఇంకా అలవాటు కాబట్టి నేను ఈజీగా కొంచెం మసాలా పట్టలేదు లేకపోతే అది సరిగ్గా వేగలేదు అనిపించినప్పుడు ఏంటంటే అట్లా చేత్తో పీసెస్ అనేవి తిప్పేస్తూ ఉంటాను పులుసు వేయనంత వరకు. సో చింతపండు రసం అనేది మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. నేను ఇక్కడ మొత్తం ఒకేసారి వేయలేదు. ఫస్ట్ కొంచెం చింతపండు పులుసు వేసుకుని ఒకసారి మొత్తం దాన్ని ఇట్లా తిప్పుకోండి. తిప్పుకున్న తరువాత టేస్ట్ అనేది చూసుకుంటాను నేను. టేస్ట్ చూసుకుని పులుసు కొంచెము కూరలో పులుపు తక్కువైంది అనిపిస్తే నాకు ఇంకొంచెం పులుపు చింతపండు పులుసు వేసుకుంటానండి నేను. సో నేను ఇక్కడ టేస్ట్ చూసినాక కొంచెం పులుపు సరిపోలేదు అనిపించింది. మిగతా చింతపండు రసం కూడా వేసేసాను నేను. వేసి ఒకసారి ఫైనల్గా మొత్తం అంతా తిప్పుకోండి. ఈ పులుసు ఒక్కటే కాదు, ఇందులో మీకు పులుసు కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ కావాలి అనుకుంటే అందులో కాస్త వాటర్ కూడా వేసుకోండి. వాటర్ వేసుకుని ఇది ఫైనల్గా మగ్గించుకునే ముందే ఉప్పు కారం అన్నీ చూసుకోండి. అంతా బాగానే ఉంది. ఇప్పుడు వరకు అంత గ్యాస్ సిమ్లోనే ఉంది నాది. అన్ని టేస్ట్ అన్నీ చూసుకుని అంతా సరిపోయింది అనుకున్నాకే నేను ఇంకా లిడ్ క్లోజ్ చేసి హైలో అనేది పెట్టుకుంటాను అనమాట. సో నేను ఇక్కడ మళ్ళీ ఉప్పు చూసుకుంటుంటే నాకు కాస్త ఉప్పు అనేది కాస్త తక్కువైంది అనిపించింది. సో నేను ఇంకా ఉప్పు కూడా అడ్జస్ట్ చేసేసుకున్నాను. నేను ఇక్కడ గరిటె పెట్టద్దన్నాను కదా, మళ్ళీ ఎందుకు గరిటె పెడుతుంది అని అనుకోకండి. నేను గరిటెతో పీసెస్ అటు ఇటు జరుపుతున్నాను అంతే. నేను లైక్ నార్మల్ కర్రీస్ తిప్పినట్టు గరిటె అందులో పెట్టేసి తిప్పేయట్లేదు. చాలామంది కొత్తగా ఫిష్ పులుసు చేసేవాళ్ళు ఏంటంటే తెలియక గరిటెతో తిప్పేస్తూ ఉంటారు. మొత్తం ఆ ఫిష్ మొత్తం ముక్క ముక్కలు అయిపోతుంది అనమాట. అస్సలు టేస్ట్ ఉండదు. నేను ఇంకా ఇక్కడ గ్యాస్ అనేది పెంచుకుంటున్నాను. ఇలా హైలో పెట్టేసి ఒక 5 to 10 minutes అస్సలు కదపకుండా దాన్ని బాగా మగ్గించుకోనివ్వండి.
5-10 మినిట్స్ అస్సలు కదపకుండా బాగా మగ్గించండి దాన్ని. ఒక 5 మినిట్స్ అయినాక నేను ఒకసారి ఓపెన్ చేసి అడుగంటకుండా ఏంటంటే మనం ఆ క్లాత్స్ ఇచ్చుకుని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అట్లా తిప్పుతూ ఉండాలి. దానివల్ల అడుగంటదనమాట. లేకపోతే పైన పీసెస్ అట్లే ఉంటాయి, కింద అడుగంటేస్తూ ఉంటుంది కూర. సో నేను దీన్ని ఒక 10 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇక్కడ మసాలా అనేది వేసేస్తున్నానండి. ఈ మసాలా మీకు ఆల్రెడీ ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో చెప్పాను కదా. ఇది ఫస్ట్ నేను డ్రై మసాలా వేసుకుంటున్నాను. లైక్ వెట్గా చేసుకున్న మసాలా కూడా వేసుకోవాలి. యూజువల్గా చేపల కూరకి అదే వేసుకోవాలి. బట్ నేనేంటంటే ఇక్కడ నాకు ఈ మసాలా బాగా ఇష్టం అనమాట. డ్రైగా ఉన్న మసాలా వేస్తే ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందని నా పర్సనల్ ఒపీనియన్. మీరు వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు, వెట్గా ఉన్న మసాలా అయితే వేసుకోండి ఖచ్చితంగా. ఈ వెట్ మసాలాలో ఏంటంటే మనం గసగసాలు యాడ్ చేయడం వల్ల పులుసు చిక్కబడుతుంది అనమాట. దానికి మనం ఎక్కువ గసగసాలు యూస్ చేస్తూ ఉంటాము. నేను ఇక్కడ డ్రైగా చేసుకున్న మసాలా అండ్ వెట్గా చేసుకున్న మసాలా రెండు వేసేసాను. ఈ మసాలాలు వేసుకుని ఇప్పుడు ఇంకా గ్యాస్ సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ అట్లా ఉడకనివ్వండి. ఇంకొక చిన్న టిప్ ఇక్కడ, ఫిష్ అనేది యూజువల్గా ఉడకడానికి అస్సలు ఎక్కువ టైం పట్టదండి. ఫిష్ ఎక్కువ ఉడకపెట్టినా ఏంటంటే ఆ టేస్ట్ అనేది పోతుంది అండ్ ఫిష్ పీస్ కూడా బాగా అండ్ ఫిష్ అనేది టేస్ట్ పోతుంది అండ్ పీస్ కూడా ఈజీగా విరిగిపోతుంది అనమాట. సో ఫిష్ అనేది ఉడకడానికి చాలా తక్కువ టైం పడుతుంది. యూజువల్గా ఫిష్ కర్రీ అనేది చాలా కష్టం అనుకుంటారు అందరూ. అందులోనూ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైతే ఫిష్ కర్రీ అంటే ఇంకా అది అసలు రాకెట్ సైన్స్ లాగా చూస్తారనమాట. అట్లా ఏం లేదు, అన్ని కర్రీస్లో సరిగ్గా చేస్తే ఫిష్ కర్రీనే చాలా తక్కువ టైం పడుతుంది, చాలా త్వరగా అయిపోతుంది. ఆ క్లీనింగ్ ప్రాసెస్ పక్కన పెట్టేసి ఈ కర్రీ వండే ప్రాసెస్ అనేది చెప్తున్నాను. సో నేను ఇక్కడ పులుసు కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకుంటున్నాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కన్సిస్టెన్సీ బట్టి వాళ్ళు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మాకు ఇక్కడ ఏంటంటే పులుసు కొంచెం ఇంకొంచెం దగ్గర పడాలనిపించింది, అందుకే ఇంక దాన్ని ఇంకొంతసేపు మగ్గిస్తున్నాను. సో మీరు ఎట్లా తినాలి అనుకుంటే దాన్ని బట్టి ఆ పులుసు కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ ఆఫ్ చేసేసుకోండి. ఆ మసాలా వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మగ్గించినాక ఇది చెప్తున్నాను నేను. కొత్తిమీర అనేది చాలామంది ఒకేసారి వేస్తారు, కానీ నేను డిఫరెంట్ స్టేజెస్లో వేసాను. మీరు ఇక్కడ సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఆనియన్స్ మగ్గించినప్పుడు ఒకసారి వేసుకున్నాను, ఈ చేపలన్నీ వేసేసి పులుసు వేస్తాక ఒకసారి వేసుకున్నాను, దించేసే ముందు ఒకసారి వేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అండ్ ఇంకొకటి లాస్ట్లో దించేసాక కొంతమంది వేసుకుంటారు, బట్ నేనైతే పర్సనల్గా అది సజెస్ట్ చేయనండి. మీరు కొంచెం ఆ ఆకులు తగిలినా పర్లేదు అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, బట్ మాకు అట్లా ఈ కొత్తిమీర ఆకులు తగిలితే అంత నచ్చదనమాట. సో నేను ఈ 3 డిఫరెంట్ స్టేజెస్లో వేసి ఇంకా ఆకు అనేది కనిపించిన మనకంత తెలియకుండా ఉండేలాగా వేసుకుంటాను. అండ్ ఫైనలీ చేపల పులుసు అయితే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసింది. ఆయిల్ అంతా తేలిపోయింది చూడండి బయటికి. చాలామంది చేపల పులుసులో ఆయిల్ ఎక్కువ వేసుకుంటారు, వేసుకోవాలి కూడా. ఈ చేపల పులుసులో ఆయిల్ తక్కువ వేసుకోవద్దు దయచేసి, టేస్ట్ పోతుందనమాట కొన్ని కొన్ని కర్రీస్కి. ఇంకా హెల్త్ అనేది, క్యాలరీస్ అనేవి పక్కన పెట్టి ఏ కర్రీ ఎలా వండుకోవాలో అలా వండుకుంటేనే బాగుంటుంది. అండ్ ఫైనల్గా నా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. అసలు చేపల పులుసు అస్సలు టేస్ట్ తెలియాలి అంటే వండిన తర్వాత రోజే తినాలి దాన్ని, అప్పుడే దాని అసలు టేస్ట్ తెలుస్తుంది అనమాట. కొంతమంది వేడివేడిగా తినడానికి కూడా ఇష్టపడతారు, కానీ దీని అసలు టేస్ట్ తర్వాత రోజుకి ఇంకా బాగుంటుంది. I hope నేను చెప్పిన ప్రాసెస్ మీకు చాలా క్లియర్గానే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. అసలు చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో, అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. సారీ అండి మిమ్మల్ని ఊరిస్తూ ఉంటే, బట్ నిజంగానే టేస్ట్ చాలా బాగుంది. నా ఫ్రెండ్స్ కూడా యూజువల్గా చాలామంది ఇలా చేపల పులుసు వండమని చెప్పి అడుగుతూ ఉంటారు నన్ను. అయినా వాళ్ళు ఇప్పుడు వీడియో కూడా చూస్తున్నారనే అనుకుంటున్నాను. అసలు చూడండి పీస్ ఎంత బాగా ఉడికిందో, ఎక్కడ అసలు పీస్ అనేది ఎక్కడ విరిగిపోలేదండి. అండ్ ఇక్కడ మా పాపకు కూడా కలిపి పెట్టేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye bye.